హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. దీంట్లో జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు వేసి వేపుతున్నానండి. ఇప్పుడేమో ఎండుమిరపకాయలు వేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేస్తున్నాను నేను. కొత్తిమీర అయితే 2 కట్టలు తీసుకుంటున్నానండి. కొత్తిమీర పచ్చడి కదా, ఇవి సరిపోతాయండి ఎండుమిరపకాయలు. నేను కొంచెం ఎక్కువ ఎక్కువ వేపుతున్నానండి. అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. అంటే పిల్లలు తినే బట్టి కదా మనం చేసేది పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేపుతున్నానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఈ పక్కకు తీసేసిన తర్వాత కొత్తిమీర వేద్దామండి. ఇందులో మిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేద్దాం. ఇంకా ఎక్కువ ఉంచితే నలుపు వచ్చేస్తాయండి. నలుపు వచ్చేస్తే మళ్ళీ పచ్చడి నలుపు అయిపోతుంది. అందుకే ఇది ఈ పచ్చడి ఒక నెల రోజులతో సరిపోద్దండి మనకి. నెల రోజులతో నిల్వ ఉంటుంది ఇలా చేసుకుంటే. ఫ్రెండ్స్, నేనైతే కొత్తిమీర అస్సలు కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తం డ్రై అయిపోయింది ఫ్రెండ్స్. అసలు కొంచెం కూడా వాటర్ లేదు. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను ఫ్రెండ్స్. అంటే ఇలా కడిగి ఆరబెట్టుకుంటే మనకు నెల రోజుల దాకా ఈజీగా ఉంటుంది, ఫ్రిడ్జ్ లేకపోయినా సరే. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఆరబెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను గిన్నెలోకి తీసేసుకున్నానండి ఎండుమిరపకాయలు అయ్యి. ఈ నిమ్మకాయ సైజు చింతపండు సరిపోద్దండి, ఎక్కువ వద్దు, మళ్ళీ పులుపు వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, ఇదేమో ఆల్రెడీ మనం స్టవ్ మీద వేసామండి, సారీ మూకుళ్ళు వేసానండి. సేమ్ అదే నూనెలో వేసేయచ్చండి మనం. దీన్ని మగ్గబెట్టిన తర్వాత ఈ చింతపండు అందులో వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం మగ్గిన తర్వాత చింతపండు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం మగ్గుదాం, 10 నిమిషాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మగ్గిపోయింది. మొత్తం అస్సలు తడి లేదు ఫ్రెండ్స్, నూనెలోనే మగ్గబెట్టానండి నేను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసేద్దాం ఫ్రెండ్స్. మిక్సీ కూడా బాగా ఎండబెట్టుకోండి ఫ్రెండ్స్, తడితో వేయకండి. మనం రేపు కావాలంటే ఒకరోజు ముందు ఇది నాన పెట్టుకొని ఎండబెట్టుకోవాలంటే ఎండలో అవసరం లేదు ఫ్రెండ్స్. మామూలు ఫ్యాన్ కిందైనా మనం శుభ్రంగా ఆరబెట్టేసుకోవచ్చు. క్లాత్ మీద వేసి మొత్తం వాటర్ అంతా ఇంకేస్తుంది కదా ఫ్రెండ్స్.
అందుకని మనం శుభ్రంగా నీట్గా వాటర్ అన్నది లేకుండా చేసుకుంటే చాలా బాగా వస్తుంది, బాగా వస్తుంది కూడా ఫ్రెండ్స్. వాటర్ లేకుండా ఉంటే చాలా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మన ఎండుమిరపకాయలు ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ మిక్సీలో వేసేద్దాం ఫ్రెండ్స్. లేదు మిక్సీలో కూడా మనకి ఇదిగోండి చూడండి, మొత్తం వేసేసుకుందాం. కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేసాను, ఉప్పు వేస్తున్నాను. చూసుకొని కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు మనం, మళ్ళీ ఎక్కువైతే మనం తినలేం కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా శుభ్రంగా నలిగిపోయింది మిక్సీలో. ఇప్పుడు మనం కొత్తిమీర వేద్దాం ఫ్రెండ్స్. నేను కొత్తిమీర వేసేస్తాను. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేద్దాం. నెయ్యి ఫ్రెండ్స్, నెయ్యి వేసుకొని కొత్తిమీర పచ్చడి వేసుకుని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. ఇప్పుడు మా వాడు, మా చిన్నోడు టేస్ట్ చూస్తున్నాడు ఫ్రెండ్స్. నేను చేశాను కదా ఆల్రెడీ కొత్తిమీర పచ్చడి, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మా అబ్బాయి ఇది కొత్తిమీర పచ్చడి కలిపాడు, నెయ్యి వేసుకున్నాడు, తింటున్నాడు చూడండి. చిన్నోడు ఎలాగుందిరా? కొంచెం చిన్నోడు ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఫ్రెండ్స్ చాలా బాగుందంట. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.
మీరు కూడా.
కామెంట్స్ కూడా పెట్టండి. Bye friends.